Maoist party Telangana అధికార ప్రతినిధి జగన్ పేరిట మరో లేఖ విడుదలైంది. గత వారం రోజుల క్రితం మహారాష్ట్ర గచ్చిరోలిలోని జరిగిన ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్ అంటూ మావోలు లేఖలో పేర్కొన్నారు. భద్రాద్రి జిల్లా దుమ్ముగూడెం అలో అరెస్ట్ చేసి తీసుకెళ్లి గచ్చిరోలి అడవుల్లో కాల్చి చంపారని మావోయిస్టులు నేత జగన్ అన్నారు. ఆదివాసీ గిరిజనులను హత్య చేసి ఎన్కౌంటర్ అంటూ కథ అల్లుతున్నారని తెలిపారు. దీనికి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, పోలీసులు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని లేఖలో పేర్కొన్నారు. మావోయిస్టు పార్టీ అధికార తెలంగాణ ప్రతినిధి జగన్ పేరిట మరో లేఖ విడుదలైంది. గత వారం రోజుల క్రితం మహారాష్ట్ర గచ్చిరోలిలో జరిగిన ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్ అంటూ మరో మావోలు లేఖ పేర్కొన్నారు. భద్రాద్రి జిల్లా దుమ్ముగూడెంలో అరెస్ట్ చేసి తీసుకువెళ్లి గచ్చిరోలి అడవుల్లో కాల్చి చంపారని మావోయిస్టు నేత జగన్ తెలిపారు. ఆదివాసీ గిరిజనులు హత్య చేసి ఎన్కౌంటర్ అంటూ కథ అల్లుతున్నారని పేర్కొన్నారు. దీనికి తెలంగాణ ప్రభుత్వం, పోలీసులు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని లేఖలో తెలిపారు. రేటు ఇదే విషయం సంబంధించి మరింత సమాచారం ఖమ్మం నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
ఏ సౌజన్యం మనం చూడొచ్చు, మావోయిస్టులు వరుస లేఖలతో అయితే అడలెత్తిస్తున్న పరిస్థితి కాబడుతుంది. నేరుగా మనం చూడొచ్చు, ఈసారి అయితే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి అదేవిధంగా పోలీసులకైతే ఒక వార్నింగ్ లేఖ అయితే విడుదల చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. వారం రోజుల కిందట మహారాష్ట్ర గచ్చిరోలు జరిగినటువంటి ఎన్కౌంటర్ కు సంబంధించి అక్కడ చనిపోయినటువంటి గిరిజనుల్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెంలో అదుపులోకి తీసుకొని అక్కడ తీసుకెళ్లి ఆ అన్యాయంగా కాల్చి చంపారని చెప్పేసి కూడా మావోయిస్ట్ అధికార ప్రతినిధి జగన్ అయితే ఒక లేఖ అయితే విడుదల చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ లేఖలో మనం స్పష్టంగా చూడవచ్చు. పూర్తిగా కూడా మావోయిస్టులు నేరుగా మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఆ ఒక పక్క ఆ అమాయక గిరిజనులు తీసుకెళ్లి అన్యాయంగా ఎన్కౌంటర్ పేర్లతో హత్యలు చేస్తున్నారు. దాన్ని మళ్ళీ ఎన్కౌంటర్ అని చెప్పేసి కూడా దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఫస్ట్ తెలంగాణ పోలీసులే వీళ్ళని అదుపులోకి తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత వీళ్ళని గచ్చిరోలు తీసుకుపోయి అక్కడ కాల్చి చంపారని చెప్పేసి కూడా లేఖలు అయితే వెల్లడించినట్టు పరిస్థితి కాబట్టి ఏదైనా పూర్తి స్థాయిలో కూడా గిరిజనులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఎన్కౌంటర్ కు ప్రతీకార చర్య కూడా మేము తీసుకుంటామని చెప్పేసి కూడా జగన్ చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. దీనికి సంబంధించి ఎన్కౌంటర్ అన్యాయంగా గిరిజనులను చంపారు, పట్టుకొని కాల్చి చంపారు. ఖచ్చితంగా కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ అదేవిధంగా తెలంగాణ పోలీసులే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఈ లేఖలతో హెచ్చరించినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా వరుసగా జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లు ఏవైతున్నాయో ఛత్తీస్గఢ్ లో జరుగుతున్న ఎన్కౌంటర్ కానీ మొన్న గచ్చిరోలో జరిగినటువంటి ఎన్కౌంటర్ సంబంధించి వీళ్ళందరం కూడా పట్టుకొని కాల్చి చంపారని చెప్పేసి కూడా జగన్ అయితే నేరుగా లేఖలు అయితే చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. మనం చూడొచ్చు, నిన్న కాకుండా మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ లో 6 మావోయిస్టులు చనిపోయారు. 6 మావోయిస్టులు కూడా పట్టుకొని కాల్చి చంపారని చెప్పేసి జగన్ అయితే లేఖ విడుదల చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే మనం చూడొచ్చు, ఒక పక్క కాంగ్రెస్ సంబంధించినటువంటి అంటే రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఎన్నికలు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ప్రచారానికి పోయే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే పూర్తిగా మేము ఖచ్చితంగా మేము వాళ్ళని టార్గెట్ చేస్తాం, అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలను కానివ్వండి, ప్రభుత్వాన్ని కానీ పోలీసులను ఖచ్చితంగా మేము ప్రతీకార చర్య తీసుకుంటాం వాళ్ళ మీద అని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి కాబట్టి ఒక పక్క ఎన్నికలు వచ్చినాయి, ప్రచారాలు కూడా జరుగుతున్నట్టు పరిస్థితి కాబడుతుంది. దీనికి కౌంటర్ గా పోలీసులు కూడా ఖచ్చితంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళినా సరే పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే ఒక పక్క వరుసగా మావోయిస్టులు లేఖలు విడుదల చేస్తున్నారు, ఒక పక్క టార్గెట్ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా ప్రచారాలకి ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఖచ్చితంగా తిరగాల్సి ఉంటుంది, అభ్యర్థులు కానీ కార్యకర్తలు కానీ. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా కొంచెం ఖచ్చితంగా మాకు సమాచారం ఇవ్వాలి, సమాచారం ఇస్తే మేము వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబడుతుంది. ఏదైనా పూర్తిగా కూడా మావోయిస్టులు అయితే కాంగ్రెస్ పార్టీని అయితే టార్గెట్ చేస్తున్న పరిస్థితి కాబట్టి 100 రోజుల ప్రభుత్వం వెంటనే కూడా టార్గెట్ మావోయిస్టులకైన పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. గత ఎన్నికల్లో పూర్తి మద్దతు కాంగ్రెస్ కి తెలిపినటువంటి మావోయిస్టు ఒక్కసారిగా జగన్ అంటే తెలంగాణ అధికార ప్రతినిధి జగన్ మాత్రం ఆ మావోయిస్టు సంబంధించిన పార్టీ అధికార ప్రతినిధి జగన్ మాత్రం కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ అయితే లేఖ రాసినటువంటి పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ ఇదే అవలంబిస్తున్నది, పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడికి అన్నిటికి కూడా మద్దతు పలికే విధంగా మొత్తం కూడా అందరూ చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా మేము ప్రతీకార చర్య తీసుకుంటామని చెప్పేసి అయితే మావోయిస్ట్ లేఖ అయితే విడుదల చేసినట్టు పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you Naveen.